అందరికీ నమస్కారం. ఎపిక్ స్టోరీ లైన్స్కు స్వాగతం. ఈరోజు శివుడికి మూడో నేత్రం ఎలా వచ్చింది అనే విషయం గురించి మాట్లాడుకుందాం. శివుడికి అసహజమైన ఆ మూడో కన్ను ఎందుకు? దాని వెనుక దాగి ఉన్న రహస్యం మరియు ప్రత్యేకతలు ఏమిటి? తక్కిన దేవతామూర్తుల నుంచి వేరు చేసి చూపేది పరమశివుడి మూడో కన్ను. అందుకే ఆయనను ముక్కంటి అని, త్రినేత్రుడు అని, ఫాలలోచనుడు అని పిలుచుకుంటాం. ఇంతకు శివుడికి ఆ అసహజమైన మూడో కన్ను ఎందుకు? దాని వెనుక దాగి ఉన్న రహస్యం మరియు ప్రత్యేకత ఏమిటి? మూడో కన్ను తెరిస్తే ఏమవుతుంది లాంటి సందేహాలు మనందరికీ తలెత్తడం సహజం. మూడో నేత్రం అంటే ఏమిటో అర్థమైతే సందేహాలకు తావే ఉండదు. వీటన్నిటికంటే ముందు అసలు పరమశివుడికి ఆ మూడో నేత్రం ఎలా వచ్చిందో తెలుసుకుందాం. ఒకసారి పరమశివుడు తన సహజ ధ్యాన ముద్రలో ఉండగా అక్కడికి వచ్చిన పార్వతీదేవి సరదాగా వెనక నుంచి ఆయన రెండు కళ్ళు మూసింది. పరమేశ్వరుని నేత్రాలు సూర్యచంద్రులు. పార్వతీ కనులు మూయడంతో లోకమంతటా చీకటి ఆవరించింది. అప్పుడు శివుడు తన శక్తుల్ని కేంద్రీకరించి మూడో నేత్రంగా తెరిచి లోకాన్ని వెలుగులతో నింపాడు. అయితే ఆ కంటివేడికి పార్వతీదేవి చేతులకు పట్టిన స్వేదం నుంచి అంధకాసురుడు అనే రాక్షసుడు కూడా జన్మించాడు. అది వేరొక కథ. ఈశ్వరుడి త్రినేత్రానికి సంబంధించి ఇంకొక కథ కూడా ఉంది. ఆదిపరాశక్తి తన సంకల్పంతో త్రిమూర్తులను సృష్టించి సృష్టి స్థితి లయలకు తోడ్పడమంది. అందుకు వారు నిరాకరించగా ఆగ్రహించి తన మూడో నేత్రంతో భస్మం చేస్తానంది. అప్పుడు మహేశ్వరుడు ఆ మూడో కంటిని తనకు అనుగ్రహించమని ప్రార్థించి పొందాడు. ఆ త్రినేత్రంతో పరాశక్తినే భస్మం చేశాడు. ఆ భస్మాన్ని మూడు భాగాలుగా విభజించి లక్ష్మి, సరస్వతి, పార్వతీదేవులను సృష్టించాడు. మూడో నేత్రం ప్రత్యేకత ఏమిటి అంటే అది అగ్నినేత్రం లేదా జ్ఞాననేత్రం. ఇందుకు నిదర్శనం మన్మధుని కథ. దేవతల ప్రేరణ మేరకు లోక కళ్యాణార్థం పూలబాణంతో శివుని మనసులో ప్రణయభావాల్ని రేకెత్తించి ఎదురుగా ఉన్న పార్వతీదేవిపై ప్రస ప్రసరించేలా చేశాడు మన్మధుడు. తన అంతరంగంలో అలజడికి కారణాన్ని అన్వేషిస్తున్న శివుడు ఎదురుగా కనిపించిన మన్మధుని అగ్నినేత్రంతో బూడిద చేశాడు. ఇక్కడ గమనించాల్సింది పరమశివుని మూడో కన్ను మన కన్ను లాంటిది కాదు. భౌతిక నేత్రం ప్రపంచాన్ని ఉన్నది ఉన్నట్లుగా కాక మనకి కావలసినట్టుగా చూపిస్తుంది. ఇది అర్థం కావాలంటే మన్మధుడు అంటే ఏమిటో తెలియాలి. మన్మధుడు అంటే వ్యక్తి కాదు, మనసును మదించేవాడు మన్మధుడని భావం. అంటే మనసులోని కోరికలన్నమాట. మనసును అస్థిరపరిచే ఉద్వేగాలను భస్మీపట్లం చేసే అగ్నిరూపమే మూడో కన్ను. లోకంలో కనిపించే ప్రతి వస్తువు రుచి, పరిమళం, స్పర్శ ఇలా ప్రతీది మనకు కావాలనే భావన మనసును మదించినప్పుడు ఇవి అవసరమా అనవసరమా అనేది బుద్ధి విచక్షణ ద్వారా భస్మం చేసే జ్ఞాననేత్రమే మూడో కన్ను.
మన్మధుడు మసి కావడం అంటే మనలోని కోరికలు నశించడం, జ్ఞాననేత్రం తెరుచుకోవడం అంటే ఇంద్రియాల ద్వారా మనసులో అలజడి రేపిన కోరికలు అవసరమో లేదో తెలుసుకున్నప్పుడు మనసును మదిస్తున్న మన్మధుని రూపం భస్మమైపోతుంది, అంటే తొలగిపోతుంది. పరమాత్మ స్వరూపమైన మనందరికీ ఆ జ్ఞాననేత్రం ఉంటుంది. కానీ దాన్ని తెరవగలిగే నేర్పు సాధించాలి. భౌతిక నేత్రాలకు ఉన్న పరిమితుల్ని దాటి చూడగలగాలి. మనుషులకే కాదు, దేవతలకు కూడా కష్టతరమైన ఈ జ్ఞానదృష్టి పరమశివుడికి సామాన్యం, సహజం. తనలోని సర్వస్వాన్ని జ్ఞాననేత్రంతో దహించాడు శివుడు. తాను దహించినవన్నీ భస్మరూపంలో శరీరం నుంచి బయటకు వచ్చాయి. అంతేకాని భస్మం అంటే శరీరానికి బూడిద పూసుకోవడం అని కాదు. యోగపరంగా మన శరీరంలో డెబ్బై రెండు వేల నాడులు నూట పద్నాలుగు కూడళ్లుగా ఉంటాయి. అందులో ప్రధానమైన కూడళ్ళు ఏడు. వాటినే చక్రాలు అంటారు. యోగ సాధనతో ఆ శక్తుల్ని కూడదీసుకొని ఒక్కో చక్రాన్ని తాకినప్పుడు ఒక్కో రకంగా ఉత్తేజితమవుతుంది. ఆ శక్తి ఆజ్ఞాచక్రాన్ని తాకినప్పుడు జ్ఞానోదయాన్ని పొంది దేన్నైనా ఉన్నది ఉన్నట్లుగా చూస్తారు. అలా చూడగలిగినప్పుడు ప్రశాంతత చేకూరుతుంది. నుదిటి మధ్యలో నిక్షిప్తమైన ఈ ఆజ్ఞాచక్రాన్ని మూడో కన్నుగా పిలుస్తారు. అలాంటి నిరంతర చైతన్య స్థితిని సహజ స్థితిగా ఉంచగలిగిన ఆదియోగి ఆ పరమశివుడు. ఓం నమః శివాయ.